కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు గౌరవనీయులు రాహుల్ గాంధీ గారి ఆకాంక్షల మేరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తే ఖచ్చితంగా జనాభా లెక్కలు చేపడతాము, అందులోనూ బలహీన వర్గాల లెక్క తేలుస్తాము, కులగణన చేస్తాము అని మాట ఇచ్చి ఆ మాట నిలబెట్టుకున్నారు. మరి ప్రభుత్వంలోకి రాగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో ఈ సబ్ కమిటీ చైర్మన్ అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వాన గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి మంత్రిత్వ శాఖలో భాగంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా కులగణన చేపట్టడం జరిగింది. అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కులగణన తర్వాత ఈ జనాభాలో ఏ కులాలు, లెక్కలు, బలహీన వర్గాల ఎంతమంది, దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది, ఎస్టీ సామాజిక సంబంధించిన ఎంతమంది, మైనారిటీలకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది అని చెప్పి పూర్తిగా కులగణన తొంభై ఏడు శాతం పూర్తయిన తర్వాత ఆ లెక్కలు పత్రికాముఖంగా మా నాయకులు వెల్లడించినాక మేము కూడా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఓబీసీ డిపార్ట్మెంట్ తరపున మరియు రాష్ట్ర మంత్రివర్యులు బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో సెక్రటేరియట్ లో, సచివాలయంలో అనేక మంది బీసీ సంఘాలను, బీసీ మేధావులను కలవడం జరిగింది. వాళ్ళందరినీ కలిసి ఈ ప్రక్రియ ఏ విధంగా జరిగింది, ఈ ప్రక్రియలో ఎట్లాంటి సాంకేతికత, ఎంత సైంటిఫిక్ గా ఈ ప్రక్రియ చేపట్టినాము, ఎంత పవిత్రంగా ఈ ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది అనే విషయాల మీద కూలంకషంగా చర్చించిన తర్వాత దాంట్లో కూడా ఒక మూడు శాతం విషయంలో వాళ్ళు అభ్యంతరాలు వ్యక్తం చేస్తే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వము ఏ మాత్రం భేషజాలకు పోకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, పొన్నం ప్రభాకర్ గారు కలిసి కూర్చొని మరొకసారి ఆ మూడు పాయింట్ ఒక శాతం మందికి ఎవరైతే సర్వేలో అటెండ్ చేయలేదో, చేసుకోలే నమోదు చేసుకోలేకపోయారో వాళ్ళందరి కోసము మళ్ళీ సర్వే చేయడం కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నేను ఈ వేదిక ద్వారా, కాంగ్రెస్ పార్టీ ద్వారా, గాంధీ భవన్ ద్వారా, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఓబీసీ చైర్మన్ గా దళిత, బహుజన, గిరిజన మైనారిటీలందరికీ కూడా పిలుపునిస్తున్నా, దళిత సంఘాలు, కుల సంఘాలు, బలహీన వర్గాలకు సంబంధించిన బీసీ సంఘాలు, బీసీ మేధావులు, కళాకారులు, విద్యావంతులు అందరూ కూడా ఈ సర్వేలో పాల్గొనే విధంగా మీరు వాళ్ళని చైతన్యపరచండి. ఈ మూడు పాయింట్ ఒక్క శాతం కూడా పూర్తిగా సర్వేలో పాల్గొన్నట్టయితే మన బలహీన వర్గాల సంఖ్య స్పష్టంగా తెలుస్తుంది. ఈ బలహీన వర్గాల ఏదైతే రాహుల్ గాంధీ గారు ఆకాంక్షించారో, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఆకాంక్షించిందో, బలహీన వర్గాలకు రాబోయే రోజుల్లో జరగబోయే మేలుని ప్రజలకు తెలియజేయండి. ఆ కాస్త మూడు పాయింట్ ఒక శాతం మంది కూడా ఎవరైతే నమోదు చేసుకోలేదో వాళ్ళ ఇంటికి మీరే వెళ్ళి దాని ద్వారా వచ్చే లాభాలను వాళ్ళకి తెలియజేసి ఈ సర్వేలో పాల్గొనే విధంగా మీరందరూ కూడా వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి Telangana Congress party O B C department తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ ఇది ఒక చారిత్రక నిర్ణయము, ఈ ఒక చారిత్రక ఘట్టము. ఈ భారతదేశంలోనే కని విని ఎరగని రీతిలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపు లక్ష మంది ఉద్యోగులతో అత్యంత పవిత్రంగా కొనసాగిన ఈ ప్రక్రియలో పాల్గొన్న ఉద్యోగులకి, దళిత బహుజన గిరిజన మైనారిటీ వర్గాలకి, తెలంగాణ పౌర సమాజానికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, కేవలం మనం ఉన్న లెక్కలన్నీ తొంభై ఏడు శాతం సర్వే పూర్తయినాక వచ్చిన లెక్కల్ని బట్టే ఈ జనాభాలో ఉన్న మన శాతాన్ని కనిపెట్టినరు. దాదాపు యాభై ఆరు శాతం బీసీలు ఉన్న రాష్ట్రంగా ఈ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా నిలబడబోతుంది. మరి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మరొక నిర్ణయానికి తెరలేపింది. చట్టసభలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాజకీయంగా, విద్యాపరంగా, ఉపాధి పరంగా కూడా ఇవ్వడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆధ్వర్యంలో దానికి కూడా సానుకూలంగా స్పందించి అసెంబ్లీలో బిల్లు పెట్టడానికి సమాయత్తమైనందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఓబీసీ డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత బహుజన గిరిజన మైనారిటీలందరూ కూడా, ఎస్పెషల్లీ బహుజన సమాజం అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని చెప్పి మరొకసారి మీ అందరికీ గాంధీ భవన్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.